Hi, welcome back. నా పేరు మురళి. ఇది పౌరు రక్షణ సంస్థ అంటే సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ Visakhapatnam. మేము ఇక్కడ క్లాసులు చెప్పడానికి గురించి అని మేము డ్యూటీ పర్పస్ మీద వెళ్ళడం జరిగింది. అంటే ఇక్కడ యుద్ధం వచ్చినప్పుడు లేదా బాంబులు పడినప్పుడు లేదా ఇప్పుడు కెమికల్స్ ఉంటాయి కదండి, మిథైల్స్ ఎగ్జాంపుల్ మన కిందట నెలలోట Visakhapatnamలోట gas లీక్ అయింది ఫ్యాక్టరీలోట. నెక్స్ట్ భోపాల్ gas చాలా మన దేశంలోన చాలా ఇవి ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇవి చాలా దేశంలోట లీక్ అయ్యి కొన్ని వేల మంది లక్షల మందిలో చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ సందర్భంలో మనము ఎట్లాంటి ఎక్విప్మెంట్ యూజ్ చేయాలి, యూజ్ చేసి అక్కడ ఉన్న ప్రజల్ని మనము ఎలా సేవ్ చేయాలి అంటే ఆల్రెడీ వాళ్ళు gas అటాక్ అయ్యి పడిపోయి ఉంటారు, సొమ్మగిలిపోయి ఉంటారు. నెక్స్ట్ కొంతమంది అన్కాన్షియస్ అయ్యి ఉంటారు. అట్లాంటి సందర్భంలో మనం ఏం చేయాలి? మన దగ్గర మేము NDRF తరపున ఇక్కడికి అదే అలాంటి సందర్భంలో ఏం చేయాలని civil defence and fire civil police అందరికి చెప్పడానికి గురించి అని మేము Visakhapatnam క్లాసుల గురించి అని వచ్చాము. ఇది 6 days course. అదే అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? ఇది కూడా అండి, ఇది మార్క్ 4 అంటారు, ఇదేనే వేసుకోవాలి. లేదంటే నెక్స్ట్ ఇంకోటి ఉన్న చూడండి, డీకండమినేషన్ సూట్ అని అంటారు, అది మార్క్ 4 సూటు. ఇది కూడాను ఈ పాప వేసుకుంది. ఇంకా డీకండమినేషన్ సూటు ఎల్లో కలర్లో ఉంటుంది, అది కూడా ఉండండి. అది క్లోరిన్ సూట్ అంటారు, ఎల్లో కలర్లో ఉంటుంది. ఇది కూడా పాప పెట్టుకున్నదా అది క్లోరిన్ సూటు. నెక్స్ట్ అతను అబ్బాయి వేసుకున్నది డీకండమినేషన్ సూటు. అంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత డీకండమినేషన్ కూడా మనము అయితే కండమ్నేషన్ ఎట్లా చేయాలనేది కూడా వీళ్ళకి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఎలాగే ఏంటంటే దీనికి 9 స్టేజెస్ ఉంటాయి ఒక్కొక్కరిది. అంటే ఎక్కడ ఏదేది అంటే మాస్కు, కనిస్టర్ ఇవన్నీ అంటే కోట్ ఇవన్నీ రిమూవ్ చేయాలి. అంటే ఒకసారి కానీ మనం gas మనకి అటాక్ అయ్యింది అనుకోండి, రెండోసారి ఇవి వేసుకున్నవి ఏవి కూడాను మనము ఉపయోగించకూడదు. అవన్నీ కూడా కండమ్నేషన్స్ లోట వేసి అగ్గి తగిలించడం ఏదో ఒకటి చేయాలి. ఆ తర్వాత మనం ఏంటంటే మనకి ఏ విధంగా ఇబ్బంది లేకుండా మనము స్నానం చేయడము, నెక్స్ట్ సబ్బుతోటి స్నానం చేయడము, అవన్నీ కూడా షవర్స్ ఇవన్నీ లాస్ట్లోట ఉంటాయండి. ఇవన్నీ కూడాను అంటే వీళ్ళకి ఏంటంటే ఒక ఐడియా తెప్పించడానికి గురించి ఇవి వేసాము. ఆ కోర్సు అదే CBRN course చేయాలంటే 1 month అండి వీళ్ళకి, కానీ ఒక రోజులో చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే షార్ట్కట్లో, ఎందుకంటే ఇప్పుడు యుద్ధం వచ్చినప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలనేది వీళ్ళకి చెప్పడం జరిగిందండి. అందు గురించే వీళ్ళకి ఏంటంటే ఇవి వీళ్ళకి మోక్ ఎక్సర్సైజ్ చేయించడము, నెక్స్ట్ ఎగ్జాంపుల్ ఎట్లా ఎట్లా చేయించడం అనేది వీళ్ళకి నేర్పించడం జరుగుతుంది. ఇవన్నీ అతను ముందుకు కనిపిస్తుంది కదండి, అది కనిస్టర్ అంటారు, అది ఫేస్ మాస్క్. ఒకవేళ కానీ మనకి ఎక్కువగా gas లీక్ అయ్యి అక్కడ చాలామంది ప్రజలు పడిపోయి ఉన్నారు ఎక్కడికైతే అక్కడ. అట్లాంటి సందర్భంలో మనం ఏంటంటే ఈ సూట్ వేసుకొని లోపలికి వెళ్ళి ప్రజల్ని ఏంటంటే తీసుకురావాలి, వాళ్ళని సురక్షితంగా హాస్పిటల్కి తరలించాలి. అట్లాంటప్పుడు మనం కూడా బయట ఉన్న వాళ్ళు కూడా చాలా సేఫ్టీగా ఉండాలండి. ఎందుకంటే 1 మిల్లీ సిఓడ్ కానీ అట్లాంటప్పుడు 2 మిల్లీ సీట్ మనకేంటంటే ఒక మనిషికి ఒక వ్యక్తికి 10 మిల్లీ సీవర్ట్లు అంటే వరకే మనము తట్టుకోగలం. తర్వాత ఎక్కువైపోయింది అనుకోండి అంటే చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుగురించే ఇవేంటంటే మొత్తం వీళ్ళు ఇవన్నీ చూసుకొని కూడా అతనికి ఎంత అయింది అంటే ఒక 1 ఇయర్కి 10 మిల్లీ సిఓట్స్ మనము వరకు మనకు శరీరము కెపాసిటీ అనమాట. అంటే ఎక్కువగా ఉండాలంటే అంటే ఏరియా బట్టి ఉంటుందండి. ఏ ఏరియా ఎట్లా ఉంటుందో ఆ ఏరియా బట్టి మనము వాటికి ఈ మిల్లీ సీవర్ట్స్ అనేది అటాక్ అవుతుంది. ఇప్పుడు ఉండే మనం ప్రదేశంలో కూడాను Radiation ఉంటుంది. సో ఏంటంటే అక్కడికి సంబంధించిన Radiation అది ఆ ఏరియాకి సంబంధించింది. అదే ఆ Radiation కన్నా ఎక్కువగా ఉంటే అప్పుడు మనకి బాడీకి ఏంటంటే ఎఫెక్ట్ ఉంటుంది. ఇది క్లోరిన్ సూట్ అండి. ఇవన్నీ కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా ఎట్లాగా వీళ్ళకి సేఫ్గా తీసుకురావాలి, అదే ఈ సూట్లు వేసుకొని మనము ఆరామ్సే వెళ్ళి వాళ్ళకి తీసుకొని రావచ్చు బయటకు. Okay, thank you.